రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasad agriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుతం అయితే మనకు దాదాపుగా మనకైతే కొన్ని ప్రాంతాల్లోనైతే చిరుపట్ట దశలో ఉన్నాయి, అలాగే బిర్రు పట్ట దశలో కూడా ఉన్నాయన్నమాట. కొద్దిమంది రైతు మిత్రులు అయితే మనకైతే అన్న మనకు పొట్ట దశలో అలాగే మనకు చిరు పొట్ట దశలో మనకు వేసుకోవాల్సిన ఎరువుల గురించి చెప్పమని అయితే మనకైతే పర్సనల్గా ఫోన్లు కూడా చేయడం అయితే జరుగుతుందన్నమాట. పొట్ట దశలో కాకుండా చిరు పొట్ట దశలో అంటే దాదాపుగా మనకు బిర్రు పొట్ట దశలో వేసుకున్న దానికంటే ఎరువుల కంటే కొద్దిగా మనకు చిరుపొట్ట స్టార్టింగ్ స్టేజ్ నుంచి అటు పొట్ట దశకు వచ్చే లోపల మనం ఎరువులు వేసుకున్నట్లయితే మనకైతే పొలం అనేది మనకు లేటుగా మనకు కంకులు అనేది బయటికి రాకుండా మనకు తొందరగా రావడం అయితే జరుగుతుందన్నమాట. అయితే కొద్దిమంది రైతు మిత్రులు దాదాపుగా ఏం చేస్తున్నారంటే మనకు బిర్రు పొట్ట దశ వచ్చిన తర్వాత మాత్రమే మనకు యూరియా అలాగే పొటాషు ఇతరత్ర ఎరువులు కలిపి అయితే చల్లడం అయితే జరుగుతుందన్నమాట. ఆ విధంగా చేస్తే మాత్రం మనకు పొలం అనేది మనకు కంకులు బయటికి రావడం అయితే చాలా వరకు అయితే లేట్ అయితే కావడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే తెగులు కూడా రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఎవరైనా మనకు ఏంటంటే చిరుపొట్ట దశ లేదా మనకు పొట్ట దశకు వస్తున్నప్పుడు మాత్రమే ఎరువులు చల్లుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే మనకు తొందరగా మనకు కంకులు బయటకు రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మనం చిరుపొట్ట దశ లేదా మనకు పొట్ట దశకు వస్తున్నప్పుడు మనం అయితే దాదాపు ఏంటంటే ప్రస్తుతం వర్షాకాలం కాబట్టి యూరియా అయితే తగ్గించుకోండి. మనకు దాదాపు వచ్చేసి ఒక ఎకరాకు 20 కేజీల నుంచి 25 కేజీల వరకు మాత్రమే యూజ్ చేసుకోండి. ఒకవేళ పొలం ఎత్తు పెరిగింది అనుకుంటే మాత్రం ఇంకా తగ్గించుకోండి, దాదాపుగా 15 కేజీలు వేసుకున్నా సరిపోతుంది అనమాట. అయితే మనకు ఇదేంటంటే మనకు పొటాష్ కూడా వేసుకోండి, ఎందుకంటే mop వేసుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే మనకు వరి మొక్కలో రోగనిరోధక శక్తి పెంచడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మనకు ఇది పొటాష్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఖచ్చితంగా కంకులు అనేది మనకు నిండుగా రావడం జరుగుతుంది. అలాగే మనకి ఎందుకంటే తూకం కూడా వెయిట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం ఐకేపీ సెంటర్లో కావచ్చు, ఇతరత్ర మనం ఒకవేళ మిల్లులలో అమ్ముకున్నా కానీ మనకైతే గింజ అయితే వెయిట్ రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకని మనకు ఎకరాకు దిగుబడి అనేది పెరగడానికి అయితే దోహదం చేస్తుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే మనం చిరుపొట్ట దశలో పొటాష్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా మొక్కలో రోగ నిరోధక శక్తి అనేది పెంపొందిస్తుంది. కొద్దిగా అనేది తెగుళ్ళను కూడా తట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మనం ఈ విధంగా వేసుకున్నట్లయితే ఎరువులు దాదాపుగా మనం అంటే ఎత్తుని బట్టి మనం వేసుకున్నట్లయితే మనకైతే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. 15 kgs potash అలాగే 15 కేజీల నుంచి 25 కేజీల వరకు కూడా మనం అయితే యూరియా చల్లుకున్నట్లయితే ఒక ఎకరాకు మంచి ప్రయోజనం ఉంటుందని చెప్పవచ్చు అనమాట. బిర్రు పొట్ట దశలో కనుక మనం ఎలాంటి రసాయన మందులు స్ప్రే చేసుకోవాలి, అలాగే మనం ముఖ్యంగా ఏంటంటే మనం తెగులు మందులు కూడా మనం మంచి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు తెగులు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. సకాలంలో కనుక మనం కాండం తొలుచు పురుగును కనుక నియంత్రణ చేయకపోయినట్లయితే దాదాపుగా 30% కూడా నష్టం రావడానికి అవకాశం ఉంటుంది. మరీ మరీ మనకు వరి పొట్ట దశలో కనుక మనం ఈ కాండం తొలుచు పురుగు నియంత్రణకు మంచి బెస్ట్ క్వాలిటీ మందులను కనుక మనం స్ప్రే చేసినట్లయితే 99% వరకు కూడా మంచిగా మనం అయితే ఈ కాండం తొలుచు పురుగుని అయితే నియంత్రణ చేయవచ్చు అనమాట. దయచేసి రైతులందరూ ముఖ్యంగా బిర్రు పట్ట దశలో కనుక మనకు మార్కెట్లో మంచి రకాల మందులు అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. మంచి మంచి మందులు మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నవి. మంచి క్వాలిటీ అలాగే best systematic and contact insecticide కావచ్చు, ఫంగిసైడ్స్ కావచ్చు, వీటిని యూజ్ చేసుకోండి. మనకైతే కాండం తొలుచు పురుగు కావచ్చు, వరిలో వచ్చేటువంటి తెగులు మందులు, అగ్గి తెగులు కావచ్చు, పాము పొడ కావచ్చు. నెక్స్ట్ వచ్చేసి మన కంకులు బయటకు వచ్చిన తర్వాతకి ఈ మెడవిరుపు తెగులు కూడా రాకుండా నియంత్రణ చేయడానికి, అలాగే కాటుక తెగులు కూడా ఈ వర్షాకాలంలో రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మంచి క్వాలిటీ మందులు మనం స్ప్రే చేసినట్లయితే మనం దాదాపుగా మంచి దిగుబడి తీయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనకు మార్కెట్లో కాండం తొలుచు పురుగు నియంత్రణకు దాదాపు మనకు ధనుక వారి కెల్డాన్ కావచ్చు, అలాగే మోటార్ కావచ్చు, మనకు తక్కువ ఖర్చులో మనకు మంచి బెస్ట్ రిజల్ట్స్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ మనం కెల్డాన్ కనుక స్ప్రే చేసుకోవాలనుకుంటే దీంట్లో మనం ముఖ్యంగా కెమికల్ చూసుకున్నట్లయితే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 50% SP అనే కెమికల్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. మనకు ఒక ఎకరాకు మోతాదు చూసుకున్నట్లయితే 350 గ్రామ్స్ని మనం ఒక ఎకరాకు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనకు ఖచ్చితంగా మనకు ఇది ఏదైతే ఉందో కార్టాప్ 50% ఎస్పీని కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే దాదాపుగా మొగి పురుగునైతే శక్తివంతంగా నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ తెల్లకంకులు రాకుండా నియంత్రణ చేయవచ్చు అనమాట. పూర్తిగా మనం ఏంటంటే ఈ కాండం తులుచు పురుగుని కనుక మనం అరికట్టినట్లయితే మనకు తెల్లకంకులు రాకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనకు కెల్లాన్తో పాటుగా మనకు కొంచెం మంచి మందులు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి మార్కెట్లో. మనకు తెగులు మందులు కూడా అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెగు మందులలో నెంబర్ 1 బెస్ట్, the best వచ్చేసి బేర్ వాళ్ళది నేటివ్ అనమాట. మనకు దీనిలోనైతే మనకైతే రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. దాదాపుగా ఏంటంటే ఒక ఎకరాకైతే ఖచ్చితంగా 100 గ్రామ్స్ మనం స్ప్రే చేసుకున్నట్లయితే వరిలో వచ్చినటువంటి అన్ని రకాల తెగుళ్ళను అయితే ఈ బేర్ నేటివ్ అయితే కంట్రోల్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. బేర్ వారి నేటివ్ స్ప్రే చేయడం వల్ల అగ్గి తెగులుని, అలాగే మెడవిరుపు తెగుల్ని, పాము పొడ తెగుల్ని, పొట్టకుళ్ళు తెగుల్ని, కాండంకుళ్ళు తెగుల్ని, దాదాపుగా ఏంటంటే గింజ షైనింగ్ కూడా రావడానికి అయితే మనం ఈ నేటివ్ అయితే దోహదం అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ నేటివ్ అనేది కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్ ఇన్సెక్టిసైడ్ గా వర్క్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. నేటివ్ ఒక కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు 100 గ్రామ్స్ వచ్చేసి 750 రూపాయలు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి కెల్లాన్ కావచ్చు, మోటార్ కావచ్చు. మనకు కెల్లాన్ వచ్చేసి కేజీ 1500 రూపాయల నుంచి వెళ్ళి 1600 రూపాయలు, అంటే మనకు ఉన్నటువంటి ప్రాంతాలకు అనుగుణంగా మనకు ధర అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. మనకు ఈ విధంగా ఈ రెండు కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకున్నా మనకు మంచి రిజల్ట్స్ అయితే ఉండడం జరుగుతుంది. ధనుక వారి మోటార్ని కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే కాండం తులుచు పురుగును కూడా శక్తివంతంగా నియంత్రణ చేయొచ్చు అనమాట. మనకు మోటార్లో వచ్చేసి కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 75% SP అయితే ఉండడం జరుగుతుంది. మనకు దీనికి కాంబినేషన్గా కూడా మనం నేటివ్ స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కాండం తొలుచు పురుగుకు మనం ముఖ్యంగా ఏంటంటే కొరాజన్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. మనకు దాదాపుగా మనకైతే ఈ కెల్డాన్ అనేదితో పోల్చుకుంటే ఈ కొరాజన్ అనేది చాలా సాఫ్ట్ మంది అనమాట. కొద్దిగా డోస్ ఎక్కువైనా కానీ మనకు ఎలాంటి సమస్య అయితే ఉండదన్నమాట. మనకు కొరాజన్ వచ్చేసి ఒక ఎకరాకైతే 60 ml మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే దీని యొక్క కాస్ట్ కూడా మనకైతే తక్కువనే ఉండడం జరుగుతుంది. దాదాపుగా మనకు మార్కెట్లోనైతే 750 రూపాయల వరకు అయితే ఉండడం జరుగుతుంది అనమాట. అయితే మనం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి నేటివ్ కావచ్చు, అలాగే మనకు ఈ కొరాజన్ కావచ్చు, ఈ రెండు కాంబినేషన్లు కూడా మనం అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకంటే రెండు సాఫ్ట్ మందులు, ఈ రెండు డోస్ ఎక్కువ అయితే మాత్రం ఎలాంటి సమస్య అయితే ఉండదన్నమాట.
ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ కెల్లాన్ కావచ్చు, ఈ ఏదైతే ఉందో మోటార్ కావచ్చు, కొద్దిగా డోస్ ఎక్కువైతే మాత్రం పొలం అయితే ఎర్రబడడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు కాండం తొలుచు పురుగుకు మనకు the best మనకు ముఖ్యంగా అంటే మార్కెట్లో మనకు దాదాపుగా ఏంటంటే వన్ షాట్ గన్ షాట్ అనమాట. ఈ మందులు మనం స్ప్రే చేసినట్లయితే దాదాపుగా ఏంటంటే మనకైతే కాండం తొలుచు పురుగుని 99% వరకు నియంత్రణ చేయవచ్చు. అంటే మనం స్ప్రే చేసినటువంటి మోతాదు కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం మంచిగా స్ప్రే చేసుకున్నట్లయితే మంచిగా మొత్తం పూర్తిగా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే సింజెంటా వారి ఇన్స్పియో మన ఎకరాకు దాదాపుగా 100 ml నుంచి 120 ml కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఊరిలో వచ్చినటువంటి కాండం తొలుచు పురుగుని అయితే మనం నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఐసోసైక్లోసెరమ్ 18.1% అనేటువంటి కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. మనకు దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 120 ml మనకు దాదాపు ఏంటంటే 1500 రూపాయలు అయితే పడడం జరుగుతుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి నేటివ్ తోటి కూడా మనం అయితే ఈ ఇన్స్పియన్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. మనకు నెంబర్ 1గా ఉపయోగపడడం అయితే జరుగుతుంది అనమాట. బేర్ వాళ్ళది వాయువు అనమాట. ఇది కూడా మనకు మొగ్గు పురుగుని అయితే నెంబర్ 1గా నియంత్రణ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి నేటివ్ కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ తెగులు మందు కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నది అమిస్టా టాప్. మనకు దీంట్లో కూడా మనకైతే రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. మనకు అమిస్టా టాప్లో చూసుకున్నట్లయితే మనకు అజాక్సిస్ట్రోబిన్ 18.2%, డైఫెన్కోనజోల్ 11.4% అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. అమిస్టా టాప్ని మనం దాదాపుగా మనం ఒక ఎకరాకు వచ్చేసి 200 ml కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఊరిలో వచ్చినటువంటి దాదాపు అన్ని రకాల తెగులను అయితే నియంత్రణ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ మందు కూడా మనం పొట్ట దశలో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అయితే ఉండడానికి అవకాశం ఉంటుంది. 200 ml యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 750 రూపాయల నుంచి వెళ్ళి 800 రూపాయల వరకు కూడా ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఈ అమిస్టా టాప్ని కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి కెల్లాన్తో పాటు, మోటార్తో పాటు, నెక్స్ట్ కొరాజన్తో పాటు మనం ఈ మూడు కాంబినేషన్లో కూడా దేనితోటైనా కలిపి మనం అయితే స్ప్రే చేసుకోవచ్చు అనమాట. మనకైతే నెంబర్ 1గా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మరొక తెగులు మందు చూసుకున్నట్లయితే మనకు కొట్టివా వారి గెలీలియో సెన్సా. మనకు ఈ గెలీలియో సెన్సా అనేది కూడా దాదాపుగా ఏంటంటే దీంట్లో రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఈ రెండు రకాల కెమికల్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇది సిస్టమేటిక్ ఫంగిసైడ్గా పనిచేయడం అయితే జరుగుతుంది అనమాట. మనకు వరిలో వచ్చినటువంటి దాదాపుగా అన్ని రకాల తెగుళ్ళను అయితే నియంత్రణ చేయడం జరుగుతుంది. ఇది కూడా మనం పొట్టదశలో నియంత్రణ చేయడానికి the best తెగులు మందుగా చెప్పవచ్చు అనమాట. కొట్టివా వారి గెలీలియో సెన్స్లో పికాక్సిస్ట్రోబిన్ 6.78% ప్లస్ ట్రైసైక్లాజోల్ 20.33% అనేటువంటి కెమికల్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. మనకు దీని యొక్క డోసేజ్ చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు 400 ml అయితే మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే 400 ml మనకు 800 రూపాయల వరకు, అంటే మనకు మార్కెట్లో ఉన్నటువంటి అంటే వేరు వేరు ప్రాంతాల అనుగుణంగా రేట్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట.
దీన్ని గెలీలియో సెన్స్ అని కూడా మనం అయితే కెల్లాన్తో స్ప్రే చేసుకోవచ్చు, మోటార్తో స్ప్రే చేసుకోవచ్చు, కొరజన్తో స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఏంటంటే సీజెంటా వారి ఆంప్లియో కూడా మనకైతే మనకు మొగిపురుగు నియంత్రణ మందు అనమాట. దీంట్లో కూడా మనకైతే రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. దీన్ని కూడా మనం ఇంతకుముందు ఇప్పుడు చెప్పుకున్నటువంటి తెగులు మందులు మన నేటివ్ కావచ్చు, అలాగే మనకు ఇప్పుడు చెప్పుకున్నటువంటి గెలీలియో సెన్స్తో పాటు కూడా మనం అయితే స్ప్రే చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఆంప్లిగో అనేది దాదాపుగా ఏంటంటే తక్కువ రైతులు అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే మనకు దాదాపుగా ఏంటంటే తక్కువ ఖర్చులోనే మనకు మొగిపురుగు నియంత్రణకు ఇది ధనుకా వాళ్ళది కెల్లాన్ కావచ్చు, అలాగే మోటార్ దొరకడం వల్ల ఏమవుతుందంటే దాదాపుగా రైతులు అయితే ఎక్కువ శాతం అయితే వీటి మీద ఆధారపడుతారు. కాకపోతే ఏంటంటే ఈ కెల్లాన్ కావచ్చు, ఇది మోటార్ కావచ్చు, ఏంటంటే ఈ సాఫ్ట్ మందులు కావాలన్నమాట. కొంచెం హార్డ్ మందులు కొద్దిగా డోసేజ్ ఎక్కువ అయితే ఏమవుతుందంటే పొలం ఎర్రబడడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని మనం సాఫ్ట్ మందులు దాదాపుగా ఏంటంటే కొంచెం డోస్ ఎక్కువైనా పర్వాలేదు, కానీ మనకు తక్కువ అయితే మాత్రం కొంచెం ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మరీ మరీ ఏంటంటే మనకు ఈ సాఫ్ట్ మందులను స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే పొలం మనం కొంచెం డోసు ఎక్కువ స్ప్రే చేసినా కానీ నో ప్రాబ్లం అనమాట, సమస్య అయితే ఉండదు, ఎర్రబడదు. సీజెంటా వారి ఆంప్లిగో మనకు దాదాపు ఏంటంటే ఒక ఎకరాకు 120 ml కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే వరిలో వచ్చినటువంటి మొగిపురుగుని అయితే మనం అయితే శక్తివంతంగా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. సీజెంటా వారి ఆంప్లిగోను మనం ఒక ఎకరాకు 100 ml spray చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే మనం 800 రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. మనకు ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఏవైనా పురుగు మందులు కావచ్చు, తెగులు మందులు కావచ్చు, దేనితోటైనా దేనైనా మనం కలిపి అయితే స్ప్రే చేయవచ్చు. మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ పొట్ట దశలో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే దాదాపుగా వరిలో వచ్చినటువంటి అన్ని రకాల తెగుళ్ళు కావచ్చు, ఈ పురుగులు మొగి పురుగు కావచ్చు, ఆకు చుట్టు పురుగు కావచ్చు, బ్రహ్మాండంగా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ కాంబినేషన్ మందులు కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే దాదాపుగా 95% వరకు దాదాపుగా వరిలో వచ్చినటువంటి మొగి పురుగు కావచ్చు, తెగుళ్ళు కావచ్చు, నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది మనం వరి చిరుపొట్ట దశలో కావచ్చు, అలాగే నెక్స్ట్ మనకు వరి పొట్ట దశలో స్ప్రే చేసుకోవాల్సినటువంటి మందుల సమాచారం అయితే ఇదనమాట. మరొక టాపిక్ తోటి అయితే మనం అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.